గీతమ్మ, ఎవరు రాలేదమ్మా ఇంకా గాబు తీతకి.
సరే అమ్మా.
ఇక వస్తారు, వెనకాల పిలిచాను, వస్తారు వాళ్ళు. మనం వెళ్దాం దా. ఇగండి, నిన్నైతే కంప్లీట్ అయిపోయింది. ఈరోజు వచ్చాము గాబు తీతకి, ఇంకా ఎవరు రాలేదండి. ఆరుగురు పెట్టాం కదా, ఇంకెవరు రాలేదు. ఇంకా పిలిచేసి వచ్చాను. ఇదైతే కంప్లీట్ అయిపోయిందండి. ఆ గుంటకి వెళ్తారు. గీతమ్మ, జాగ్రత్త, పడిపోతావు. మెల్లిగా మెల్లిగా. ఇవన్నీ నీట్గా ఉంది, ఎంత నీట్గా ఉందో. నిన్నైతే కంప్లీట్ అయిపోయింది మొత్తము. ఈరోజు ఆ గుంట తీయాలండి. ఆ గుంట తీసి, ఇంకెవరు రాలేదు ఇప్పుడు, జనాలు కనిపించట్లేదు ఆడాళ్ళు. ఇప్పుడు గాబు తీయాలి. తీయడానికైతే ఇంకా రాలేదు వాళ్ళు. ఇదండి, తీయడానికైతే ఉంది. వస్తారు, తోవలో ఉంటారు. ఈరోజైతే ఇదైతే కంప్లీట్ చేసేయాలండి. ఏమమ్మా, వాళ్ళకి పిలుచుకొని వచ్చావా?
హాయ్ అండి.
నీళ్ళ బాటిల్ తెచ్చారమ్మా? అక్కడ ఇంటికాడ ఉంచాను.
తెచ్చామమ్మా, ఇదా ఇంటికాడ నుండి తెచ్చామమ్మా.
జయక్క, షర్ట్లు వేసుకొని వచ్చారు అక్కడనే.
వేసుకొని వచ్చాం. బాయ్.
బాయ్ అంటే మళ్ళీ బాయ్. హాయ్. లింగమ్మ ఏది? వస్తుందా?
ఇంటికాడ నుండి వేసుకుని వచ్చామమ్మా.
ఆహా. మంచి పని చేసినారు. పదండి, పదండి, తీద్దాం గాబు. లేండి, లేండి. లేటుగా వచ్చారు ఇంకాను, కట్టుకోవడం మళ్ళీ లేటు. కట్టుకో, ఏమి అలాగేసినావు?
కట్టుకోవాలా?
సేవలు అంటే ఏడు చేయమంత. పదండి, పదండి. లింగమ్మ కట్టుకున్నావు కదా, పదండి. ఎక్కడ అమ్మ బస్తా తేవాలి ఇక్కడ సేవడు మొదలు చల్దాలంటే. పదండి, పదండి. మా అక్క ఏం రాలేదు. వస్తుందా? అమ్మ, నువ్వు ఉంటావా, వెళ్ళిపోతావా? వెళ్ళిపోతావా? వెళ్ళు ఆడుకో, ఎండలో తిరక్కు. సరే. అగో దాలింపండు ఒలిసాను, అక్కడ తిను. నిన్న కొరవలో వంగుంటారా? తీయండి మరి. మా అక్క మీకన్నా ముందు వచ్చింది ఏంటి? చూడలేదు నేను. తెల్లవారు అంటే మా వెనకదలలో వచ్చిందేమో, చూడలేదు నేను. ఎక్కడికి రావమ్మా జయమ్మ? బొంబాయికి నీకు ఎవరు వెళ్ళమంటారు ఇప్పుడు? అంటే అక్కడ పాటలు వేసారని నువ్వు పాడుతున్నావా ఇక్కడ? ఆహా, సరే సరే, అయితే పైన చూడు ముందు. పాటలు పాడదు కానీ.
సరదాగా గాపు తీసి సరదాగా ఉండడమే కావాలి. మనం అందరం ఒకలాంటి వాళ్ళమేనా? అందుకే అందుకే. ఇదిగోండి, మొత్తం తీసారు. ఇప్పుడు మెత్తగా వచ్చేస్తుందండి. మొన్న వర్షం పడ్డది కదా, మెత్తగా వచ్చేస్తుంది. ఇది అంటికాయ గెలండి. చూడలేదు అసలు నేను. ఇక్కడ పక్కన ఉంది, సైడ్కి ఉండిపోయింది. ఇది కొబ్బరి చెట్టు అండి. ఎంత మొక్క అయిపోయింది చూడండి. అప్పుడు చూసాం కదా, వీడియోలో చూపించాం కదా మీకు. ఇప్పుడు మొక్కలు అయితే బాగాలేవండి. అట్లా లేవు కదండి పచ్చగా, ఇంకా చిగురు పెడుతున్నాయి. ఇదిగోండి చూడండి, కరివేపాకు చెట్టు. కరివేపాకు చూడండి ఎంత బాగున్నాయో. జయమ్మా, జయక్క, కరివేపాకు కావాలా? వెళ్ళినప్పుడు ఇస్తానులే. అంటికాయలు మొన్న తీసుకోలేదేంటి? మీ మరిది అమ్మారు కదా, తీసుకోండిరా. బాగున్నాయి అంటికాయలు. చూడండి ఎంత కుప్పలు వస్తున్నాయో. చింతబొట్టలు ఏరారు ఎవరు? చింతబొట్టలు ఎవరు ఏరారు? మా అక్క, మా అక్క ఏరిందా? ఇదండి మొత్తం ఉంది ఇంకా తీయడానికి. ఇదైతే తీయడానికి ఉందండి ఇంకా. చూడండి, అటు సైడ్ చాలా మొక్కలు బాగాలేవు కదండి. ఇటు సైడ్ చూడండి, అన్నీ పువ్వు. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా చాలా మళ్ళీ మొగ్గలతో ఉన్నాయి. ఇదిగోండి ములం చెట్టు, ఇది ఒక సైడ్ వరకు ఉందండి తీయడానికి.
కుమారి పెద్ద అరటికాయలే చూడలేదా?
చూడలేదు అక్క నేను.
అమ్ముతారా మరి?
అమ్ముతాము, ఇవన్నీ ఏం చేస్తాము అమ్మకండి.
ఆ,
తీసుకుంటారా మీరు అందరూ?
తీసుకుంటాం కుమారి, తీసి ఇవ్వు.
మీ మరిది ఖాళీ ఉన్నప్పుడు తీయమంటారులేండి, తీసుకుందరులేండి.
తీసి ఇవ్వు అందరికి కొంటాము.
సరే సరే ఇస్తాను, వెళ్ళండి.
ఇయ్యి బాగా.
మంచి హుషారు మీద ఉంది జయక్క. పద పద, గాబు తీయాలి బేగే. ఇదండి తీస్తారు, ఇక కంప్లీట్ అయిపోయింది. ఆ గుంటుకి వెళ్ళారు. ఇదిగోండి ఇక్కడ అయితే తీస్తారు. ఇగో ఈ గుంటుకి ఇంకా ఇగో తీస్తున్నారు.
చూడండి ఈ కుప్పలు ఎంత కుప్పలు పడుతున్నాయో చూడండి. ఫుల్ గడ్డి అండి. తిరగడానికి కూడా మాకు భయం వేసింది. ఈ గడ్డిలో తిరగాలంటే పాములు పుట్టలు ఉంటాయి కదండి. అందుకే వర్షం కూడా మాకు సహకరించింది, అందుకని పెట్టేసాము జనాలకి. అమ్మ లింగమ్మ, టీ తేవాలా నిమ్మకాయ నీళ్ళు తేవాలా? తీయొద్దా మీకు? జయక్క, ఏటి కావాలి? టీ కావాలా చీని నీళ్ళు కావాలా? నిమ్మకాయ వద్దా? ఉట్టి చీని నీళ్ళు తెస్తాను, ఇది నీకు ఒకదానికి, అందరికి నిమ్మకాయ నీళ్ళు తెస్తాను. ఇదిగోండి ఇంటికి వెళ్తున్నాను. తెమ్మన్నారు కదా నిమ్మకాయ నీళ్ళు కలిపి తెస్తాను, మీకు అది కూడా చూపిస్తానండి. ఇదిగోండి ఈదిలోనికి వచ్చాము. అదో గిన్నెలు తోముతున్నారు భారతమ్మ. బృందమ్మ,
ఏడక్క?
నిమ్మకాయలు ఇవ్వమ్మ బృందా.
లేదు, మట్టి పనికి వెళ్ళిపోయా.
నిమ్మకాయలు ఇవ్వమ్మ, 20 రూపాయలది, 20 రూపాయలది ఇవ్వు.
ఎంతవి?
తేమ్మా రాసి. చాలు. ఇదిగోండి ఇంటికి వచ్చాము. నిమ్మకాయలు కలపాలి ఇప్పుడు. ఇదిగోండి నిమ్మకాయలు కట్ చేసి ఉంచాను. మరి వీడియో తీయడానికి నేను ఒకదాన్ని కదండి, ఆయన అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు, ఆయనకైతే ఖాళీ లేదు. మరి అందుకని ఇక నీళ్ళు కూడా తెస్తాను, కలిపి చూపెడతానండి. నేను ఎలాగ కలిపిసి వీడియో తీయాలంటే అవ్వదు కదండి. ఇదిగోండి కలిపిస్తాను, వీడియో తీయడానికి అయితే అవ్వలేదు, నేను ఒకదాన్ని కదండి, తీయలేదు. కలుపుతున్నాను. అయిపోయిందండి, తీసుకెళ్ళిపోండి. దీని మీద మూత వేసి. రండి అమ్మ, రండి, నిమ్మకాయ నీళ్ళు వచ్చాయి. జయకా రా రా, రండి రండి రండి, రా కూర్చోండి. అక్క పంపి. ఎలాగొని చెప్పాలి, తాక్కుంటానే.
ఒకరావు కలర్ వేయలేకపోయావా?
ఏ కాలు రేసులు తేలా పనవా అది ఎద్దులు.
మా ఇంటికాడ ఉంది కలరు.
ఏ, బుర్రకేసిన కలరా?
బుర్రకేసిన రంగు.
ముసుంకాడే.
సాంగ్ ఉందా?
ఏది అయ్యో చెయ్యి, ఇది చెప్పండి, సూపర్గా ఉందండి ఇలాగ.
పంచదార, నిమ్మకాయ, నీళ్ళు,
నిమ్మకాయ నీళ్ళు ఎండకు తెచ్చింది.
తాగు, మూడు గ్లాసులు తాగు, నీ ఇష్టమే. కియ్యి. జాంకాయ తినాను.
జామ చెట్టు కాసింది జామకాయలు, జామకాయలు, బాలా జాంకాయ తిన్నారట.
బాగుందా జయక్క?
బాగుందమ్మా, సూపర్.
చాలా చాలా టేస్ట్గా ఉంది.
టేస్ట్ ఉంది, బాగుంది.
నేను పేస్ట్ కలిపాను, టేస్ట్గా ఉంది. దా, పదండి, పదండి, లేకండి. ఏమి దిగదు తనము. అది. ఏ, మీరు తాగలేదు ఏటా? ఆ అమ్మకే అంటారు. చాలే, చాలే, తీయడు. పదండి, పదండి, లేట్ అయిపోయింది. అమ్మ, టైం అయిపోయింది, రండి అన్నం తినడానికి. ఏ జయక్క, రా, రా, నీకు టైం అవ్వలేదా?
బాయ్. మళ్ళీ మధ్యాహ్నం బేగ వస్తాం.
పదండి, పదండి జయమ్మ. పడువు. పదమ్మా, పదండి. స్టార్ట్.
లైక్ చేయండి.
రండి.
లైక్ చేయండి, లైక్ చేయండి.
లైక్ చేయండి, like, like,
like, like.
Video కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ బటన్ నొక్కండి. అందరికీ నమస్కారం.